గుడిపాల మండలానికి చెందిన 11 మంది వైసీపీని వీడి టీడీపీ పార్టీలో చేరారు. గోళ్ల హరిప్రసాద్ చౌదరి ఆధ్వర్యంలో విక్రమ్, గౌతమ్, దివేష్, భక్తవసశ్లం, మహేష్, విఘ్నేష్, కుమార్, రాజేష్, రాజు, లక్ష్మీపతి, హరి ఆదివారం సాయంత్రం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ సమక్షంలో ఆయన నివాసంలో పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.